రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘోర పరాభవాన్ని చూడబోతుందని ఇండియా కూటమి అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ జోస్యం చెప్పారు. కొత్తపేటలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో సోమవారం జంగాల మాట్లాడారు. పెమ్మసాని చంద్రశేఖర్ అనే వ్యక్తి ఒక వలస పక్షి అని, ఆయన గెలిస్తే గల్లా జయదేవ్లా కంటికి కనపడకుండా చెవికి వినపడకుండా పోతారని చెప్పారు. గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండే వ్యక్తి అజయ్ కుమార్ అని, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమని స్పష్టం చేశారు.
AndhraPradesh లో అలాగే దేశవ్యాప్తంగా ఇప్పటివరకు రెండు విడతల ఎన్నికల పోలింగ్ జరిగింది. ఈ రెండు విడతల ఎన్డీఏ కూటమి ఘోర పరాజయం చెందబోతా ఉంది. మే ఈ నెల పదమూడవ తేదీన మన రాష్ట్రంలో పార్లమెంటుకి, అసెంబ్లీకి సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మరీ మన Guntur ని దేశవ్యాప్తంగా చర్చించుకుంటూ ఉన్నారు. ఇంత డబ్బులు పెట్టి ఎంపీ సీటు కోసం ఇంత దూరం రావటం, అలాగే మరో వ్యక్తి ఎన్నికల్లో ఏదో పొమ్మన్నారు పోయాను, రమ్మన్నారు వచ్చాను అన్నట్టు వైసీపీ వాళ్ళు, Tdp అభ్యర్థి వైసీపీ వాళ్ళు ఎంత నీచానికి దిగజారారంటే కులాల వారీగా ఆత్మీయ సమ్మేళనాలు పెడుతున్నారు. కాపుల ఆత్మీయ సమ్మేళనం అని పెట్టారు, నాయి బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనం అని పెట్టారు, అట్లాగే ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమ్మేళనం అని పెట్టారు. ఎప్పటి వరకు ఈ సమ్మేళనాలు? ఉప్పలపాడు పక్షులు వస్తూ ఉంటాయి, వచ్చి నాలుగు రోజులు అక్కడ సేద తీరి ఉప్పలపాడు నుంచి మళ్ళీ వాళ్ళు వచ్చిన వచ్చిన ప్రదేశానికి వెళ్ళిపోతూ ఉంటాయి. పెమ్మసాని చంద్రశేఖర్ అనే వ్యక్తి ఒక వలస పక్షి. ఈ వలస పక్షి ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినా ఓడినా గతంలో గల్లా జయదేవ్లా కూడా ఈయన కూడా కంటికి కనపడ్డు, చెవులకు వినపడ్డు, ఎక్కడుంటాడో కూడా తెలియదు. ఇవాళ చాలా ప్రదర్శిస్తున్నాడు. అవగాహన లేనితనంతో చాలా విషయాలు మాట్లాడుతున్నాడు. తర్వాత క్షమాపణ చెప్పినా సద్దాం హుస్సేన్ కుక్క చావు చచ్చాడని అంటావా? నీకెంత గర్వం ఉంటే ఆ మాట అంటావు? సద్దాం హుస్సేను అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన వీరుడని కమ్యూనిస్ట్ పార్టీ భావన, లౌకికవాదుల భావన. కానీ నీ దృష్టిలో అలాంటి భావన ఉంది. నేను పెమ్మసానికి ఒకటే చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ముస్లింలకి నరేంద్ర మోడీ చెప్పినటువంటి రిజర్వేషన్లు మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పు.